KBR news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవా సంస్థ అమరావతి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా మధ్యవర్తిత్వం ప్రయోజనం అనే అంశంపై ఈ నెల 10వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు ప్రసార కార్యాలయాల్లో భాగంగా నేడు శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జ్ మరియు మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ కుమారి బి కనకలక్ష్మి అధ్యక్షతన న్యాయవాదుల సంఘం శృంగవరపుకోట వారి సహకారంతో స్థానిక దేవీబొమ్మ కోడల నుండి మెయిన్ రోడ్డు మీదుగా మధ్యవర్తిత్వ ప్రయోజనాల ప్రచార కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షులు జి సూర్యదేవుడు, ఉపాధ్యక్షులు బి వెంకట్రావు, కార్యదర్శి డివిఎస్ రామారావు తదితరులు పాల్గొన్నారు.
మధ్యవర్తిత్వం దేశం కోసం, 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 పెండింగ్ కేసుల పరిష్కారం కోసం మధ్యవర్తిత్వం దేశం కోసం, మధ్యవర్తిత్వం దేశం కోసం, మధ్యవర్తిత్వం దేశం కోసం, మధ్యవర్తిత్వం దేశం కోసం, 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 దేశం కోసం.